Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన మరెవ్వరికీ కూడా ఆయన స్టోరీస్ అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది కాపీ చేసి వాటిని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు నాలుగవ భాగం. అరుణ్, ఈరోజు పిక్చర్కి వెళ్దామా అని అడిగింది యశస్విని. షూర్ బేబీ, నువ్వు అడగడం నేను కాదన్నమా, వెళ్దాం పదా అంటూ కాలేజ్కి రాగానే క్లాస్కి కూడా వెళ్లకుండా సినిమాకి బయలుదేరారు అరుణ్ యశులు. మరోవైపు పని త్వరగా పదా, ఈరోజు మీటింగ్కి చాలా లేట్ అయిపోయిందంటూ కిషోర్ కార్లో వెళ్తున్నాడు. పర్వాలేదు సార్, ఓ పది నిమిషాలు లేట్ అయితే అని పాణి ఏదో చెప్పబోతుంటే, షడప్ పాణి, ఏ ఫీల్డ్లోనైనా పంక్చువాలిటీ చాలా ఇంపార్టెంట్, దాన్నెప్పుడూ మిస్ చేయకూడదు. అంతలో ట్రాఫిక్ సిగ్నల్ పడ్డంతో సడన్ బ్రేక్తో కారు ఆగిపోయింది. ఛ, ఈ సిగ్నల్ కూడా ఇప్పుడే పడాలా అనుకుంటూ విసుగ్గా విండోలో నుండి సిగ్నల్ వైపు చూస్తుంటే అప్పుడే అరుణ్ డ్రైవ్ చేస్తున్న బైక్ కార్ పక్కనే వచ్చి ఆగింది. సిగ్నల్ వైపు చూస్తున్న కిషోర్ గారు ఏమటపాటుగా తల తిప్పి చూడగానే మినీ స్కర్టులో మొహానికి స్కార్ఫ్ కట్టుకుని అరుణ్ భుజాల మీద చేయేసి నవ్వుతూ ఏదో మాట్లాడుతుంది యశు. తన వైపు ఒకసారి చూసి పరీక్షగా చూసి, ఈ పిల్ల యశులా ఉందేంటి అని కిషోర్ గారు చూస్తుంటే యశు కూడా తల తిప్పి ఆయన్ని చూసి షాక్ అయింది. అమ్మో, హిట్లర్ ఏంటి ఇక్కడున్నాడు, ఇలానే చూస్తున్నాడు, కొంపదీసి కనిపెట్టేశాడా అనుకున్నా. కాని అదేమీ కనపడనివ్వకుండా నవ్వుతూనే తల పక్కకి తిప్పి, అరుణ్ మా బాబొచ్చాడు అని అరుణ్ చెవులో ఊదింది. కంగారుగా మీ నాన్న ఎక్కడా అని చుట్టూ చూస్తుంటే, చూడకు ఇటువైపు కారులో ఉన్నాడు అని, చూడు నేనిప్పుడు హక్ చేసుకుంటాను, నువ్వేమనుకాకు, మనిద్దరం లవర్స్ అనుకుని మా డాడీకి డౌట్ రాకుండా ఉంటుంది. ఓకే ఓకే అన్నాడు అరుణ్. Thank you అంటూనే తనని గట్టిగా హక్ చేసుకుంది యశు. చిచి, ఇది నా కూతురేంటి, యశు అల్లరి చేస్తుందేమో కానీ ఇలా అసహ్యంగా బిహేవ్ చేయదు అనుకున్నాడు కిషోర్. కానీ ఈ పిల్లని చూస్తుంటే డౌట్గానే ఉంది. కొంపదీసి ఈ రాక్షసి నాకు తెలియకుండా ఇలాంటి వేషాలు వేస్తుందా అనుకున్నాడు కిషోర్. సిగ్నల్ పడగానే అరుణ్ ప్లీజ్ తొందరగా ఇక్కడి నుండి తీసుకెళ్ళిపో అంటుంటే ఓకే ఓకే don't worry అంటూ సందుల్లో నుండి ఫాస్ట్గా తీసుకెళ్లిపోయాడు అరుణ్. అయ్యో వీళ్ళు వెళ్ళిపోయారే, ఎలా తెలుసుకోవడం అనుకుంటుండగానే వీళ్ల కారు కూడా కదిలింది. అమ్మయ్యా thank you యార్, బతికించావు, సినిమా కొద్దుగాని కాలేజ్కి వెళ్దాం పదా.
అంది యశు. అదేంటి యశు, మా హిట్లర్ గురించి నీకు తెలీదు, ఖచ్చితంగా కాలేజీకి వచ్చి చెక్ చేస్తాడు. అవునా? హా, మరేమనుకున్నావు మా హిట్లర్ అంటే? అయితే మీ బాబుకి బాగా ఉన్నట్టుంది గోరోజనం అనగానే కోపంగా అరుణ్ కాలర్ పట్టుకుని, ఏయ్ బాబు గీబు ఏంటి, he's my dad, give respect అంది యశు. తన కోపానికి తడబడుతూ, అదేంటి నువ్వు కూడా అన్నావు కదా యశు. నేనంటాను, నువ్వనకూడదు. ఆయన వ్యక్తిత్వం ముందు నీలాంటి వాళ్ళు పనికిరారు తెలుసా? ఇంకోసారి ఇలా మాట్లాడితే చంపేస్తాను జాగ్రత్త అని చెప్పి ఆటోని పిలుస్తుంటే, ఏయ్ ఆటో ఎందుకు, నేనున్నాను కదా, నీ డొక్కుబండి నాకేం అక్కర్లేదు. సారీ యశు, ఇంకెప్పుడు అలా అనను, నాకు తెలియదు కదా, ప్లీజ్ అని బతిమాలాక, సరే పద అంటూ కాలేజ్కి వెళ్ళింది యశు అరుణ్తో. మరోవైపు, ఏంటి మార్తాండ ఇది, ఉన్నట్టుండి ఊడల మర్రి పాముగా మారడమేంటి, అందర్నీ భస్మం చేయడమేంటి అని అడుగుతున్నాడు రాజేంద్ర భూపతి మార్తాండని. ఆ తాళపత్రాలు తీసుకురండి, ఇప్పుడే అంజనమేస్తాను, ఓపిక పట్టు రాజేంద్ర అనడంతో అవి తీసుకొచ్చి అతనికిచ్చారు. తాళపత్రాలన్నీ మరోసారి పరిశీలిస్తూ ఆఖరి పత్రం చూసి ఒకింత అలజడికి గురయ్యాడు మార్తాండు. కంగారుగా ఏమైంది మార్తాండా అని అడిగాడు రాజేంద్ర. ఈ నిధి మీ పూర్వీకులు మంచి కోసం దాచిపెట్టింది రాజేంద్ర. వక్రబుద్ధితో దాన్ని తాకాలని చూస్తే ఊడలమర్రి నాగేంద్రుడిగా వచ్చి వాళ్ళని భస్మం చేస్తుంది. అంటే ఆ నిధిని మనం తీసుకోలేమా అని అడిగాడు ధనంజయ్. దానికి బయటికి తీయడమే ఒక మహాధర్క్రయం. అది బయటకొచ్చిన మరుక్షణం ఆ నిధికి కాపలాగా ఉన్న నాగేంద్రుడు శక్తిని కోల్పోయి మామూలు ఊడల మర్రిగానే ఉంటాడు. కాని మరి దాన్ని తీసేదెలా మార్తాండా? ప్రశ్నార్థకంగా రాజేంద్ర ముఖంలోకి చూసి, ఆ నిధిని దాచిపెట్టింది మీ వంశపు మూల పురుషుడైన సామ్రాట్ ప్రద్యుమ్న మహారాజు. ఒక మహాయుద్ధంలో గెలిచి కొన్ని కోట్ల విలువైన వజ్ర వైడూర్యాలను, బంగారాన్ని ఈ ఊరు ఎప్పుడూ సంక్షేమంగా ఉండాలని, సిరి సంపదలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలసిల్లాలని, దానికి మూల్యంగా ఆ సంపదనంతా నిధి రూపంలో ఇక్కడే భూస్థాపితం చేశాడు. ఇంత సంపద ఇక్కడ ఉందని తెలిస్తే ఇప్పుడు కాకపోయినా తర్వాతి తరాల్లోనైనా దాన్ని తీయొచ్చు. అప్పుడు ఆ ఊరికి ఎలాంటి దుస్థితి కలుగుతుందోనన్న ఆందోళన చెందాడు ప్రద్యుమ్నుడు. అందుకోసం పరమేశ్వరుణ్ణి ప్రార్థించి తన వంశంలో ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో తన జాతక చక్రంతో పుట్టే సకల గుణాభిరాముడికే ఈ నిధి హక్కుదారుడిగా ఉండాలని, అటువంటి వాడు పుట్టే వరకు ఈ నిధిని ఎవ్వరూ తాకకుండా పరమేశ్వరుడి అనుమతితో నాగేంద్రుణ్ణి దీనికి కాపలాగా ఉంచేలా వరం పొందాడు ప్రద్యుమ్నుడు. ఆయన ప్రార్థనని మన్నించిన ఈశ్వరుడు తను కోరినట్టే వరాన్ని ప్రసాదించాడు. అది కేవలం ఊడల మర్రి మాత్రమే, కాని ఎవరైనా దాన్ని తాకాలని చూస్తే మాత్రం కాలసర్పంగా మారి ఆ నిధి మీద చేయేసిన ప్రతి ఒక్కరిని తన విషంతో భస్మం చేస్తుంది. అంటే మా వంశంలో అలాంటి వ్యక్తి ఎవరో ఎలా తెలుస్తుంది?
మీ జాతకాలు తీసుకురండి, పరిశీలిస్తానన్నాడు మార్తాండు. ఇద్దరి జాతకాలని పరిశీలించి, లేదు రాజేంద్ర, మీ ఇద్దరికీ ఆ అదృష్టం లేదు, ఇక మిగిలింది అంటూ ఆగి వాళ్ల వైపు చూశాడు. వాడెప్పుడో చచ్చాడు అన్నాడు రాజేంద్ర. కాని అతని కొడుకులింకా బతికే ఉన్నాడు రాజేంద్ర. విజయరాఘవుడు మంచికి ప్రాణమిచ్చే వ్యక్తి కాబట్టి అని మార్తాండ ఏదో చెప్పబోతుంటే రాజేంద్ర కోపంగా, కాని అతను కూడా అవ్వకపోవచ్చు కదా మార్తాండా అన్నాడు రాజేంద్ర. నిజమే, అతను కూడా కావచ్చు కాకపోవచ్చు. ఒకవేళ అతను కూడా కాకపోతే ఏం చేయాలి అన్నాడు ధనుంజయ. అలాంటి జాతకుడు పుట్టే వరకు ఆ నిధిని తాకడం అసాధ్యం ధనుంజయ, ఇది నిజం అని చెప్పి నేనిక వస్తాను రాజేంద్ర, నాతో అవసరముంటే కబురు చెయ్యి, నా నివాసం శ్మశానం అని చెప్పి వెళ్ళిపోయాడు మార్తాండు. నేను చెప్తూనే ఉన్నాను నాన్నా, ఈ కాలంలో ఇవన్నీ ఏంటి అని. నా మాట వినకుండా ఆ నిధి కోసం ఎంత ఖర్చు పెట్టావో, ఇదంతా అయ్యే పనేనా అంటున్నాడు ధనుంజయ. ఆ డబ్బు వృధా కాదు ధను. అంటే మళ్ళీ ఏం చేద్దామనుకుంటున్నావు? విజయరాఘవుడి కుటుంబం ఇప్పుడెక్కడున్నారో వెతికిస్తాను. పిచ్చి పట్టిందా నాన్న నీకు? ఎందుకిదంతా? వాళ్ళు కూడా లేక కాకపోతే? లేదురా ధనుంజయ, విజయరాఘవుడి మంచితనం నాకు తెలుసు, ఇదే ఆఖరి ప్రయత్నంగా చేస్తానన్నాడు రాజేంద్రుడు. కాని ఎలా నాన్నా? ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం అర్ధరాత్రి అవమానంతో ఊరొదిలి వెళ్ళిపోయారు. వాళ్ళనెలా పట్టుకుంటావు? నవ్వి, ఆ కుటుంబానికి నమ్మిన బంటు ఆ వాసుదేవశర్మ ఉన్నాడుగా, వాడికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. తెలిసినా వాడు చెప్పడు కదా నాన్నా, అది నీకు కూడా తెలుసు. చెప్పడు, కాని తెలుసుకోవాలి అని ఆలోచనలో పడ్డాడు రాజేంద్ర. అదే ఊర్లో చుట్టూ ప్రహరీ గోడ ఉన్న పెద్ద మండువాలోగిలి. ఆ ఇంట్లోని ఓ గదిలో ఒక ఫోటోని తడుముతూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు వాసుదేవ శర్మ. అప్పుడే ఏవండి అంటూ వచ్చింది అతని భార్య కౌసల్య. ఇంకా ఎన్నాళ్ళు వాళ్ళనిలా తలుచుకొని బాధపడతారండి? నేను బతుకున్నంత వరకు కౌసల్య. అవేం మాటలండి, మనం ఇప్పుడు ఇలా ఉన్నామంటే అది భూపతి వంశం వల్లే. తరతరాలుగా ఆ కుటుంబానికి నమ్మిన బంటుల్లా ఉన్నాం. కానీ ఇప్పుడు అంటూ నోట్లో మాట కంటే ముందు కన్నీళ్ళొస్తుంటే మనమేం చేస్తామండి? వాళ్ళీ ఊరు వదలకుండా ఉంటే బాగుండేది. ఆ దుర్మార్గుడి దాష్టికానికి బలైపోయి అవమానంతో వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళెక్కడున్నారో, గాయత్రి ఒక్కటి ఆ కుటుంబాన్ని ఎలా మోస్తుందో తలుచుకుంటేనే బాధగా ఉంది. నిజం చెప్పండి, వాళ్ళెక్కడున్నారో మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుందిగా అంది కౌసల్య వాసుదేవ శర్మతో. లేదు కౌసల్య, నాకు తెలీదు. తెలియకూడదనేగా కట్టుబట్టలతో ఆస్తిపాస్తులను, వందల ఎకరాల భూములను వదిలి వెళ్ళిపోయారు అనుకున్న మనసులో మాత్రం, నన్ను క్షమించు కౌసల్య, నీకు కూడా అబద్ధం చెప్పాల్సొస్తుంది. పొరపాటున వాళ్ళెక్కడున్నారో తెలిస్తే ఆ నికృష్టుడు వాళ్ళని బతకనివ్వడు అని బాధగా అనుకున్నాడు వాసుదేవ శర్మ.
సైలెంట్గా భోంచేస్తున్నారు కిషోర్ ఫ్యామిలీ. సడన్గా యశు అని పిలవడంతో కాకరకాయ ముక్క కొరుకుతూ ఏంటి నాన్నగారు అని వినయంగా చెప్పింది యశు. ఈరోజు మార్నింగ్ కాలేజ్ నుండి ఇంకెక్కడికైనా వెళ్ళావా? కాకరకాయ కంటే చేదుగా వినిపించిన కిషోర్ గారి మాటల్ని విని టెన్షన్గా చూస్తుంటే, అడిగేది నిన్నే, ఏంటలా చూస్తున్నావు చెప్పు. అది కాకరకాయ చాలా చేదుగా ఉంది నాన్నగారు. నేను చెప్పమంది కాకరకాయ గురించి కాదు, మార్నింగ్ కాలేజ్ నుండి ఎక్కడికైనా వెళ్ళావా? లేదు నాన్నగారు, నేనెక్కడికి వెళ్తాను, నాకు కాలేజీ, ఇల్లు, మీరు, ఇది తప్ప ఇంకేం తెలియదు కదా. అన్నీ తెలిసి మీరిలా అడగడం నాకు చాలా బాధగా ఉంది నాన్నగారు అని కన్నీళ్లతో అంటుంటే, నీ ఓవర్ యాక్టింగ్ ఆపు, అయినా పిలవంగానే ఏడుపెలా వస్తుంది నీకు? బాధ బాధ నాన్నగారు. నోరు మూసుకుని తిను. అయినా ఎందుకండి అలా అడిగారు అని అడిగింది విశాల. ఏం లేదులే అని అన్న కిషోర్ గారు మనసులో, నా పిల్లలు బంగారాలు, వాళ్ళెప్పుడూ తప్పు చేయరు. యశు అల్లరి చేస్తుందేమో కానీ నన్ను అల్లరిపాలు చెయ్యదని మనస్ఫూర్తిగా భోంచేశాడు. అమ్మయ్యా, హిట్లర్కి డౌట్ రాలేదు, బతికిపోయాను. యశు కొంచెం కేర్ఫుల్గా ఉండవే, లేదంటే ఏదో ఒక రోజు అడ్డంగా బుక్కైపోతావు అనుకుంది యశు. కాలేజ్ దిగి లోపలికి వెళ్తున్న మనుకి రామ్ రామ్ అన్న పిలుపు వినిపించి వేస్తున్న అడుగులు ఆపేసింది. ఆ పేరుకే తన గుండె లయ తప్పుతుంటే ఎవరా అంటూ పక్కకు చూసింది. ఎవరో రోడ్డు మీద చిన్న బాబు పరిగెడుతుంటే వాళ్ళమ్మ ఆగమంటూ పిలుస్తుంది. మను నవ్వుకొని ఆ బాబునెత్తుకుని ముద్దు పెట్టి వాళ్ళమ్మకిచ్చింది. Thanks అమ్మా. పర్లేదు అంటూనే బ్యాగ్లో నుండి చాక్లెట్ తీసి బాబుకిచ్చి తను లోపలికెళ్ళిపోయింది. రామ్, ఇల్లు కాలేజీ తప్ప ఇంకేమీ తెలియని నన్ను ఇలా నీ పేరు తప్ప ఇంకేమీ ఆలోచించలేని పరిస్థితికి తీసుకొచ్చావు. ఒక్కోసారి నాకే అనుమానం వస్తుంది, నేనెలా ఇంతలా మారిపోయానా అని అనుకుంటూనే తాను మొదటిసారి రామ్ని చూసింది గుర్తు చేసుకుంది మను. మను గురించి డీటెయిల్స్ తెలుసుకున్నాక తన వెనకే తిరగడమే పనైపోయింది రామ్కి. కానీ మను ఎప్పుడూ గమనించనేలేదు. కానీ ఒకరోజు కార్ ట్రబుల్ ఇవ్వడంతో బస్లో వెళ్ళింది. సీట్ ఖాళీగా లేకపోవడంతో నిలబడి ఉన్న మనుకి వెనుక వైపు ఒక పోకిరి వెధవ ఇబ్బంది పెట్టడం చూసి అప్పటికే తనని ఫాలో అవుతున్న రామ్ కోపంగా అందర్నీ దాటుకుని తన వెనకే నిలబడి, ఏంటి మను ఇది, నా మీద ఎంత కోపముంటే మాత్రం ఇలా చెప్పకుండా ఉండ వచ్చేస్తావా అన్నాడు రామ్. అతడు ఏం మాట్లాడుతున్నాడో ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాక చూస్తుంది మను. ఏంటి మను అంత భయపడుతున్నావు అంటూనే వెనక్ వెనకనున్న వాణ్ణి కోపంగా చూస్తూ, ఎవడన్నా నిన్ను ఏడిపిస్తున్నాడా అని అడిగాడు రామ్. మీ ఆవిడా అండి అని వెనకల వైపు అతను చెప్తే, లేక మీ ఆవిడా అండి అంటూనే అతని కాలుని గట్టిగా తొక్కాడు రామ్.
ఆహా అని అతను అరుస్తుంటే వాడికి మాత్రమే వినిపించేలా, రేయ్ ఇంకోసారి బస్సుల్లో ఆడాల మీద ఇలా పడ్డావనుకో ఈసారి కాలు నీ మెడ మీద వేసి తొక్కుతా, జాగ్రత్త అని పక్క సీట్ అంతలో ఖాళీ అవడంతో మను కూర్చో అనగానే అంతవరకు నోరు తెరుచుకొని వాళ్ళ మాటలే వింటున్నది కాస్త సైలెంట్గా చైర్లో కూర్చుంది. తన పక్కనే కూర్చున్నాడు రామ్ కూడా. తననే కళ్ళార్పకుండా చూస్తుంటే ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. అసలు మీరు? I am Ram అంటూ ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. ఏంటలా చూస్తున్నావు? అది మీరు మీరెవరు? నా పేరు మీకెలా తెలుసు? వాళ్ళకెందుకు నేను మీ వైఫ్ అని చెప్పారు అని అయోమయంగా అడిగింది రామ్ని మను. ఫస్ట్ టైం అంత దగ్గర నుండి తన గొంతు వినడం రామ్ చెవిలో శంఖం ఊదినట్టుగా అనిపిస్తుంది. హలో, మిమ్మల్ని అడిగేది. అది నేను మీరెక్కిన స్టాపింగ్లోనే ఉన్నాను. ఎవరో మిమ్మల్ని మను అను పిలవడం గుర్తుంది, అందుకే అలా పిలిచాను. నన్నెవరూ పిలవలేదే అని ఆలోచిస్తూనే ఏమోలే పిలిచారేమో అనుకుంది మను. ఇక వైఫ్ అని చెప్పకపోతే వాడు మళ్ళీ మీకేమైనా ఇబ్బంది కలిగించొచ్చు, అందుకే అలా. బట్ I'm so sorry అండి అని రామ్ అంటే, ఓ అలాగా, thanks అండి, it's okay, by the by I'm Ram అంటూ చెయ్యందిస్తే ముఖమాటంగా ఆ చేతివైపు చూసి నవ్వి నమస్తే అండి అని చేతులు జోడించింది మను. నమస్తేనా? బాబోయ్, ఈ పిల్ల ఏ కాలంలో ఉంది అనుకుంటూ నమస్తే అండి అని మాటలు కలుపుదామని తన గురించి అన్నీ తెలిసినా మీరేం చేస్తుంటారు అని అడిగాడు. బస్ దిగంగానే మీరెవరో నేనెవరో, ఇక నా డీటెయిల్స్ ఎందుకు చెప్పండి అన్న మను మాటకి ఉఫ్ఫో అనుకొని అది నిజమేలేండి అని నేను అంటూ తన గురించేదో చెప్పబోతుంటే చెయ్యి అడ్డం పెట్టి ఆపేసి, ప్లీజ్ నా గురించి మీకు చెప్పనప్పుడు మీ గురించి తెలుసుకోవడం కూడా పద్ధతి కాదు కదండి. ఓ గాడ్, ఈ అమ్మాయిని లైన్లో పెట్టాలంటే నాకు భూగోళం కనిపించేలా ఉంది అనుకుంటుంటే నా స్టాప్ వచ్చింది, వస్తానండి, thank you so much and good bye అని చెప్పి కిందకి దిగేసింది మను. గుడ్ బాయా? దేవుడా, ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు కూడా ఉన్నారా అనుకుని ఒళ్ళు విరుచుకుంటూ, బట్ నాకు నువ్వు చాలా నచ్చావు బంగారం, నీలాంటి అమ్మాయిని లైఫ్ పార్ట్నర్గా పొందాలంటే వాడికి ఎక్కడో రాసి పెట్టుండాలి, దాన్ని మిస్ చేసుకోలేను డార్లింగ్ అనుకున్నాడు రామ్. అలా మొదలైన వాళ్ళ మొదటి పరిచయం ఎప్పుడు ప్రేమగా మారిందో తనకే తెలియకుండా జరిగిపోయింది అని నవ్వుకుంది మను. విన్నారు కదా ఫ్రెండ్స్, రామ్ మనుల పరిచయం ఎలా జరిగిందో. తర్వాత ఏం జరగబోతుంది? ప్రద్యుమ్నపురంలో విజయరాఘవ కుటుంబాన్ని వెతికించాలనుకున్న రాజేంద్ర ఆ పని చేయగలడా? అసలు విజయరాఘవ భూపతి ఎవరు? అతని కుటుంబం ఎక్కడుంది? ఈ విషయాలన్నీ తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఈ స్టోరీ మెంబర్షిప్లో పెట్టాను, ఆల్రెడీ ఎపిసోడ్స్ కూడా ఇచ్చేస్తున్నాను. మీరు స్టోరీ నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇమ్మీడియట్గా మీకు ఎపిసోడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తుంటాయి.